ఈసారి ఈ కూటమి గెలిస్తే జగన్ పార్టీ ఎంత త్వరగా పడిపోతుందంటే 1 వీక్ చాలు. ఎలక్షన్ అయిపోయి మనం అధికారం చేపట్టినాక తెలంగాణలో 100 రోజులు పట్టింది, ఇక్కడ 100 గంటల్లో పోతుంది. అంత వ్యతిరేకత ఉంది. ఆ పార్టీ అప్పుడేమవుతుందంటే ఇంకా కష్టం. కాంగ్రెస్ శరణులు అయిపోయి మళ్ళీ పాత రోజులు తెలుగుదేశం కాంగ్రెస్ మాదిరే వచ్చేస్తుంది. కానీ ఈ వైసీపీ వాళ్ళకు ఇవి ఆఖరి ఎన్నికలు. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడైనా మనం చరిత్రలో చూసినాం, ఒక ఆడబిడ్డను ఏడిపించి ఒకరు కాదు ఇద్దరు చెల్లెలు, వేరే కారణం ఏమీ లేదు, మరి ఫ్యామిలీలోనే ఇట్లా చంపి వారికి అన్యాయం చేసి, మళ్ళీ అన్యాయం చేసి చంపింది కాకుండా నేరం కూడా వాళ్ళనే మోపాలంటే మనం అన్ని సినిమాలు చూస్తుంటాం, ఏదేదో సినిమాలే అనుకుని పోతాం. కానీ ఇక్కడ నిజ జీవితంలో కూడా ఆ మాదిరి చేసిన చరిత్రలో మనం ఎంతోమంది రాజుల చరిత్ర చూసినాం. ఇట్లా అన్యాయం చేసిన వాళ్ళు, అది కాకుండా ప్రజలకు ఇంత అన్యాయం చేసిన వాళ్ళు, నాకు అధికారం ఉందిలేని విచ్చలవిడిగా నేను ఏదనుకుంటే అది అవుతుందిలేని రాజ్యాంగానికి వ్యతిరేకంగా చేసుకున్న వాళ్ళు ఎక్కడ కూడా పెద్ద పెద్ద మనం ఇంతకన్నా హిట్లర్ అట్టోళ్ళనే చూశాం. కాబట్టి ప్రజాస్వామ్యంలో ఇది జరగదు. దేవుడు అనే ఉన్నాడు, అతను తప్పకుండా శిక్ష వేస్తాడు. అట్లా అని చెప్పేసి మనం ఏమారకుండా ఈ 35 రోజులు మనం కష్టపడితే 5 సంవత్సరాలు సుఖపడవచ్చు అని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తాను. రేపు అనిత గారు ఎమ్మెల్యే అయిన తర్వాత, నేను ఎంపీ అయిన తర్వాత కూడా మీకు అందుబాటులోనే ఉంటాం. వాళ్ళు వీళ్ళు ఏదో రమేష్ గారు ఇక్కడ ఎలక్షన్ అయిపోయిన తర్వాత దొరకరు అది ఇది ఏం అవసరం లేదు. మీరు నాకు తెలిసిన వాళ్ళందరినీ కూడా కనుక్కోండి. నాకు ఆల్మోస్ట్ తెలుగుదేశంలో 30 సంవత్సరాలు, 30-35 సంవత్సరాలు అంతా నేను ఉండేవాడిని. నేనే విభేదించి బాబు గారితో చేసి కాదు, వేరే కారణాల వల్ల అటు వెళ్ళాల్సి వచ్చింది. అటు ఉన్నాను కాబట్టి ఈరోజు అంతా కూడా మంచి జరుగుతుంది. ఒకసారి అవకాశం ఇస్తే ఎట్లా డెవలప్మెంట్ అనేది చేయాలా, ఏం చేయాలి, కార్యకర్తలకు ఏ విధంగా చేయాలి, ఎవరికి మనం తీసుకోకుండా ఈ రాష్ట్రంలో అనకాపల్లిని ఏ విధంగా అభివృద్ధి చేసుకుంటాం ఆ విధంగా అభివృద్ధి చేసుకుంటాం. అదే ఇంపార్టెంట్, పేరు కన్నా గుర్తు. ఇలా గుర్తు కూడా నాకు ఏమాత్రం అనుమానం లేదు. ఉండేది ఒకటే సింబల్ కాబట్టి ఓన్లీ కొద్దిగా ఉమెను, ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళకు ఒకసారి చేర్చేస్తే ఏం లేదు, మనం నేర్పిస్తే తెలిస్తే. మీకు ఎగ్జాంపుల్ కావాలంటే మామూలుగా అయితే ఇది ఊరికి సింబల్ పైన ఏలవుతడమే. మేము ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు 33% రిజర్వేషన్ ఉంది కదా. మా కడపలో వివేకానంద రెడ్డి, బీటెక్ రవి ఎలక్షన్ నిలబడినారు. మేము అక్కడ ఏముంటుందంటే ఆ ఎలక్షను గుర్తులు కాదు, అందరి పేర్లు ఉంటాయి. పేరు పైన టిక్ కూడా కాదు, ప్రిఫరెన్స్ రాయాలి, 1 2 3 4 అట్లా. నేను ఏం చేసినామంటే మనకు నెంబర్ లేదు, సరే వైసీపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అప్పుడు కదా 2014లో ఎలక్షన్ జరిగినప్పుడు కాంగ్రెస్ కూడా కొన్ని ఓట్లు వచ్చినాయి, మనం టీడీపీలో చేరిపోయారు. వైసీపీ ఆ జిల్లాలో ఉన్నది కాబట్టి వాళ్ళకు ఉంటే 500 ఓట్లు, 800 మొత్తం వాళ్ళకి 500 ఉన్నాయి, మనకు ఉండింది 200 అట్లుంటే వాళ్ళు అవన్నీ తెచ్చినాము. అందరినీ క్యాంప్ పెట్టాం. క్యాంప్ పెడితే ఒక్కొక్కరికి వీళ్ళు మనం ఒకటి టిక్ చేయమంటే అందరు చేసేస్తారు. కొంతమంది చదువురాని వాళ్ళకు ఒకటి నేర్పించాం ఫస్ట్. ఓటు వేస్తున్నాడా లేదా ఇతనికి చెప్తున్నాం కదా, మనం ఓటు వేస్తున్నాడా లేదా తెలియాలా, ఇదేముంది 800 ఓట్లే కదా, అక్కడ లోపల కొంతమందిని మాట్లాడుకుంటారో ఏమో అని మనకు ఇచ్చేసేసి ఒక్కొక్కరికి ఒక నెంబర్ ఇచ్చాం. ప్రతి ఒక్కరు బీటెక్ రైపు దగ్గర ఒకటి పెట్టాలా, కింది నెంబరు 3 4 7 లేకపోతే 7 3 4 అట్లా ఒకరికి ఇచ్చిన నెంబర్ ఇంకొకరికి లేదు. దాంట్లో 33% ఉమెన్ ఉన్నారు, చాలామందికి చదువు రాదు, రిజర్వేషను ఎస్సీ ఎస్టీ అందరు ఉన్నారు కదా. నేను అందరినీ ఒక దగ్గర పెట్టి మాక్ పోలింగు 3 రోజులు కూర్చుని 3 రోజులు ఒక్కొక్క రోజుకు 3 సార్లు, మధ్యాహ్నం పొద్దున్న టిఫిన్ చేసినప్పుడు, మధ్యాహ్నం భోజనం చేసినప్పుడు, రాత్రి భోజనానికి ముందు, టిఫిన్కి ముందు, భోజనానికి ముందు, నైట్ డిన్నర్కి ముందు 3 సార్లు డైలీ 3 రోజులు వరుసగా పలక పలకం ఇచ్చి ప్రాక్టీస్ చేయించాం. మళ్ళీ బ్యాలెట్ పేపర్ ఇచ్చి రోజు ఒకసారి చేయించాం. ఒక్క ఓటు కూడా చెల్లుబాటు కాకుండా, ఇన్వాలిడ్ కాకుండా అన్ని ఓట్లు మనం ఇచ్చిన కోడ్ల ప్రకారం వచ్చినాయి. అట్లా నెంబర్లే వేస్తే ఇక్కడ కమలం గుర్తుపైన ఏలో తేదీ పెద్ద సమస్య కాదు. కాకపోతే అట్లీస్ట్ మనం ప్రతి ఒక్కరికి రీచ్ అయ్యి మన సింబల్ చూపించి మళ్ళీ రేపు మనకు ఈ బాక్సులు కూడా వస్తాయి, నమూనా బ్యాలెట్ ఈవీఎంస్ మిషన్లు ఇస్తాము. అవన్నీ తీసుకుని అందరితో 1 2 సార్లు 3 సార్లు చేస్తే ఎక్కడ పోతుంది. ఇప్పుడు మనకు ఇదే కూటమి 2014లో వైజాగ్లో బీజేపీ నిలబడితే విజయమ్మ పైన 1,60,000 మెజార్టీతో గెలిచినారు. అక్కడ ఏమంటే అర్బన్ ఓటు అంటారు కాబట్టి అది కరెక్ట్, అది అర్బన్ ఓటు. అక్కడ కూడా కొంచెం రూరల్ ఉంది. ఈడ రూరల్లో ఇక్కడ కూడా అర్బన్లో మామూలుగా మనకు ఇప్పుడే అందరికీ ఫోన్లు చేస్తున్నాం. మన దగ్గర ఈ పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీలో 15,70,000 ఓటర్లకు గాను 12 లక్షల ఓట్లు ఫోన్ నెంబర్లు మనకు దొరికాయి. అంటే అన్నీ కలెక్ట్ చేసినాం రకరకాలుగా. 12 లక్షల ఓట్లకు మేము డైలీ 2-3 సార్లు ఫోన్ చేస్తాం. ఫోన్ చేసినా కూడా మీకు కూడా ఇన్ఫర్మేషన్ కోసం ఇప్పుడు పాయకరావుపేట ఉంది, ఫలానా విలేజ్లో మనకు ఎవరెవరు అనేది నెంబర్లు ఉన్నాయి. నెంబర్కి ఫోన్ చేసి ఏంటమ్మా మీకు సింబల్ గురించి చెప్పారా, అక్కడ ఎవరు వచ్చారు, ఏ నాయకుడు వచ్చారు, మిమ్మల్ని కలిశారు, ఏం చెప్పారు, అసెంబ్లీకి ఎవరికి ఓటేయమన్నారు, పార్లమెంట్కి ఎవరికి ఓటేయమన్నారు అనేది మనకు మేము దాదాపు ఇక్కడ ఆఫీస్లో కాకుండా బయట వేరే దగ్గర ఆఫీస్లో ఒక 1000 మంది పనిచేస్తున్నారు. కాల్ సెంటర్స్ అందరికీ కాల్ చేస్తారు. కాల్ చేసి రేపు ఏది చేయాలన్నా కానీ ఎలక్షన్లప్పుడు, ఏజెంట్ ఫారాలప్పుడు, లేకపోతే ఇంకొకటి ఎలక్షన్ లాస్ట్లో మనం చేసే పనులు అన్నీ కూడా మీకు చేరినాయా లేదా, చేరినాయా లేదా, ఏ నాయకుడు వచ్చినాడు, ఆ నాయకుడు మీరు గుర్తుపట్టినారా, ఇవన్నీ కూడా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కాబట్టి మనం కూడా చెప్తుంటాం. మీకు ఇప్పుడే మనము చాలామంది అడుగుతున్నాం, మీ పార్లమెంట్ అభ్యర్థి ఎవరంటే దాదాపు మనకు 80-85% cm ramesh అని చెప్తున్నారు. కమలం గుర్తు, ఈ పార్లమెంట్ అభ్యర్థి గుర్తు ఏంటి, cm ramesh Bharatiya Janata party గుర్తు ఏంటంటే ఒక 70-75% వరకు చెప్తున్నారు. ఆ 25% కూడా మనం తీసుకెళ్ళాం, అదే ఇంపార్టెంట్. 75% తీసుకుంది పెద్ద కాకుండా ఈ 25% రీచ్ అయ్యి 100% ఓకే పార్లమెంటు మనకు వచ్చే ఓట్లు అట్లీస్ట్ వాళ్ళు గుర్తు మిస్ కాకుండా చేసుకోవడం అనేది ఇంపార్టెంట్. మనకు మిగతా వాళ్ళకన్నా టెక్నాలజీ వైజ్ మనం సోషల్ మీడియా కానీ లేకుంటే మిగతా అన్ని దాంట్లో కానీ చాలా మంది ఉన్నాం కాబట్టి ఇంత తొందరగా మనం రీచ్ కాగలిగినాం. మీరు కూడా ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడి ఏ విధంగా సోషల్ మీడియాలో కానీ మీరు కూడా యాక్టివ్గా సోషల్ మీడియాలో ఫోన్లలో పోస్ట్ చేయడం కానీ, ఎన్ని అవతల వాళ్ళు ఏదైనా పోస్ట్ చేస్తుంటారు సోషల్ ఫేస్బుక్లో, మీరు కూడా అటాక్ చేయాలి. అప్పుడే మనకి ఇది వచ్చేస్తుంది. అన్ని విధాలుగా గ్రేడింగ్ చూసుకుంటే మనం చాలా మంది ఉన్నాం, మనం సాట్లే లేరు. కాబట్టి మీరు కూడా గ్రామాలలో ఇంకా ఎవరన్నా వచ్చేవాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటే కూడా వాళ్ళు మంచి వాళ్ళు అయ్యండి, మనకు ఆ గ్రామంలో అవసరం ఉంది, పోలింగ్ వచ్చేస్తుంది, ఓటు బ్యాంకింగ్ ఇంప్రూవ్ అవుతుంది ఉంటే మీరు కూడా చూడండి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు బాగా డీలా పడిపోయి ఉంటారు వచ్చేదానికి. అట్లా ఉంటుంది. మీరు అనిత గారితో మాట్లాడుకొని లేకుంటే మీ ఇక్కడ మండల లెవెల్లో మాట్లాడుకొని ఫైనల్గా అక్కడ తెచ్చేస్తే.